Hi friends, welcome to channel Reddy vlogs. ఈరోజు మనం ఇంట్లో సామాన్లు అన్నీ చూడండి మొత్తం సర్దేసినాం కదా నిన్న. ఈరోజు డబుల్ కాట్ మొత్తం కూడా ఇప్పేసాను. చూడండి, పరుపు బెడ్ అక్కడ వేసాను. మొత్తం ఇల్లు క్లీనింగ్ చేస్తున్నాను ఈరోజు. ఇంకా కొన్ని వస్తువులు ఉన్నాయి, నిన్న పిల్లలందరూ పడేశారు కదా, అవన్నీ అలానే ఉన్నాయి. తీసేస్తున్నాను, ఒక్కోటి ఒక్కోటి సంచిలో వేసేస్తున్నాను. చూడండి, మొత్తం సోఫాలు కూడా కిందికి చేర్చేసాను. ఇక్కడైతే ఏం లేవు. కింద పక్కన ఇద్దరమే పెట్టేసాం, నేను మా అక్కనే. మొత్తం సోఫాలు ఇద్దరమే మోసాం. చాలా చాలా బరువు ఉన్నాయి. చూపిస్తాను ఆ సోఫాలు కూడా మీకు, సామాన్లు, డబుల్ కాట్ మంచం అన్నీ. ఖాళీగా కిందికి వెళ్ళడం ఎందుకు లేని సంచి కూడా తీసుకెళ్తున్నాను. చూడండి, స్టెప్స్ దిగుతున్నాను. సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం కాబట్టి మొత్తం స్టెప్స్ మొత్తం దిగాలి. చూడండి, ఇక్కడ కూడా ఇద్దరమే మోసాం. ఇవన్నీ సామాన్లన్నీ చాలా బరువైనవి. డబల్ కాట్ మంచము అన్నీ మొత్తం ఇద్దరమే మోసాం. చూడండి, పైనుంచి తలిగి గస పెడుతున్నాం. చూడండి, ఇవన్నీ ఇద్దరమే మోసాం పైనుంచి. చాలా చాలా కష్టంగా ఉంది. ఒక్కొక్కటైతే చాలా బరువు ఉన్నాయి ఈ సోఫాలు అయితే. అబ్బా, పట్టుకొని మొయ్యాలంటే ఒంట్లో శక్తి అంత సరిపోలేదు, అంత బరువు ఉన్నాయి. ఒక్కొక్కటి పెద్దవి కదా, అందులో స్టెప్స్లో నుంచి తీసుకొని రావాలంటే చాలా ఇవి తిరగనమాట. అలానే అలానే తీసుకొని వచ్చాం. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వినాయకుడు ఉన్నాడు చూడండి, వినాయకుడు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మనం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.